Sankranthiki Vasthunnam cinema box office దగ్గర బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పటికే వంద కోట్లకు పైగా షేర్ వసూలు సాధించి వెంకటేష్ కెరీర్లోనే నయా రికార్డ్ క్రియేట్ చేసింది ఈ సినిమా. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ చిత్రంలో వెంకీ సరసన ఇద్దరు హీరోయిన్లు యాక్ట్ చేశారు. భార్య భాగ్యం పాత్రలో Aishwarya Rajesh, ex girlfriend Meenakshi క్యారెక్టర్లో meenakshi chaudhary నటించారు. ముఖ్యంగా మీనాక్షి అయితే అటు పోలీసుగా ఇటు ప్రియురాలుగా భలే సూట్ అయిపోయింది. ఇక తాజాగా ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలో తన క్రష్ ఎవరో రివీల్ చేసింది మీనాక్షి. అలానే కాబోయే వాడికి ఉండాల్సిన క్వాలిటీస్ ఇవే అంటూ కూడా చెప్పుకొచ్చింది. మరి మీనాక్షి మదిలో ఉన్న ఆ హీరో ఎవరో చూద్దాం. ఆ హీరోపై క్రష్. మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారు, కాబోయేవాడు ఎలా ఉండాలనుకుంటున్నారు అని అడిగిన ప్రశ్నకి మీనాక్షి ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చింది. నేను అనుకున్న అలాంటి అబ్బాయి ఉండాలి కదా, నా ముందుకి రావాలిగా. అయినా కాబోయేవాడి గురించి వంద విషయాలు మైండ్లో ఉన్నాయి, కానీ అందులో ముఖ్యమైనవి కొన్ని చెప్తా. ఖచ్చితంగా పొడుగ్గా ఉండాలి, అలానే మంచి మనిషి అయి ఉండాలి, తెలివైన వాడు కూడా. ఈ మూడు ఉంటే చాలు. హైట్ అని ఎందుకు చెప్పానంటే నేను కాస్త హైట్ కాబట్టి హీల్ వేసుకున్న ఆ హీల్కి తను మ్యాచ్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే నాకు నాలాంటి మేల్ వర్షన్ కావాలి. అలాంటి అబ్బాయి దొరికితే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటా. నాకు ప్రభాస్ గారు చాలా ఇష్టం. ప్రస్తుతం ఆయనే నా క్రష్. చాలా అందంగా పొడుగ్గా ఉంటారు అంటూ మీనాక్షి చెప్పింది. ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో Viral అవుతున్నాయి. చాలామంది ప్రభాస్ ఫ్యాన్స్ దీనిపై పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. ప్రభాస్ పక్కన మీనాక్షి జోడీ బాగుంటుందని, కలిసి ఓ సినిమా చేయాలంటూ కమెంట్లు పెడుతున్నారు. కానీ భార్య స్థానం మాత్రం ఎప్పటికీ అనుష్కదే అంటూ వాళ్ళ అభిప్రాయాలు చెబుతున్నారు. మరి ఎన్నో ఏళ్లుగా పెళ్లి టాపిక్ని వాయిదా వేస్తూ వచ్చిన ప్రభాస్ ఈ ఏడాది అయినా వివాహం చేసుకుంటారేమో చూడాలి. ఈలోపు రాజమౌళితో మళ్ళీ సినిమా ఫిక్స్ అయితే మాత్రం మూడు నాలుగేళ్ల పాటు ప్రభాస్ పెళ్లి టాపిక్ ఫ్యాన్స్ మర్చిపోవాల్సిందే.